అద్వితీయమైన ఆల్రౌండ్ ప్రదర్శనతో టీమిండియా మరొకసారి విశ్వ విజేతగా నిలిచింది. అసాధారణ ప్రదర్శనతో ఓటమెరుగని జట్టుగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుని సొంతం చేసుకుంది. ఆదివారం ఉత్కంఠంగా సాగిన ఫైనల్స్లో టీమిండియా నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్ను చిత్తుగా ఓడించి మూడవసారి ముచ్చటగా ఈ మినీ ప్రపంచ కప్ను ముద్దాడింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల యాభై ఒక్క పరుగులు చేయగా మైకెల్ బ్రేస్వెల్ నలభై బంతుల్లో యాభై మూడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. డారెల్ మిచెల్ అరవై మూడు పరుగులు చేసి వీళ్ళిద్దరూ హాఫ్ సెంచరీతో అదరగొట్టేశారు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు, కుల్దీప్ రెండు వికెట్లు తీగా షమి ఒక వికెట్, జడేజా ఒక వికెట్తో పడగొట్టారు. అయితే నిజానికి భారత జట్టు చాలా అద్భుతమైన బౌలింగ్, ఫీల్డింగ్ చేయగా ఇక ఆఖరిలో మాత్రం కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ షమి ధారాళంగా పరుగులు ఇవ్వడంతో రెండు వందల యాభై స్కోర్కి వెళ్ళిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఏంటి అంటే మహమ్మద్ షమి గనక ధారాళంగా పరుగులు ఇవ్వకపోయి ఉంటే బాగుండేది. అయితే ఇక చేజింగ్లో ఆఖరి బంతిని రవీంద్ర జడేజా ఫోర్ కొట్టి గెలుపు లాంఛనాన్ని పూర్తి చేశారు. నిజానికి రోహిత్ శర్మ అలాగే శ్రేయస్ అయ్యర్, శుభమన్ గిల్ అందరూ కూడా ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేశారు. కానీ కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా వీళ్ళిద్దరూ మాత్రం మ్యాచ్ కష్ట సమయంలో ఉంది, ఇంకా నెక్ టు నెక్ ఉంది అనుకునే టైంకి వాళ్ళు గెలిపించారని చెప్పచ్చు. అయితే అనంతరం భారత్ నలభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. ఇక రోహిత్ శర్మ ఎనభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు మూడు సిక్స్లతో చెలరేగి శతకం చేజార్చుకున్నప్పటికీ కూడా కెప్టెన్ ఇన్నింగ్స్తో అదరగొట్టేశాడు. శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది బంతులు నలభై అరవై రెండు బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు చేసి జస్ట్ రెండు పరుగులతో సెంచరీ ఇన్వెస్ట్ చేసుకున్నాడు. కేఎల్ రాహుల్ ముప్పై నాలుగు పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడి భారత్ను గెలిపించాడు. ఇక న్యూజిలాండ్ బౌలర్లలో మిచెల్ సాంట్నర్ రెండు, మైకేల్ బ్రేస్వెల్ రెండు వికెట్లు తీగా రచిన్, కైల్ జెమిసన్ చెరొక వికెట్ పడగొట్టారు. అయితే ఇక్కడ లక్ష్య ఛేదనకు దిగిన టీమిండియాకు ఓపెనర్లు రోహిత్ శర్మ, శుభమన్ గిల్ అద్దరిపోయే ఆరంభాన్ని అందించారు. రెండో బంతినే తన ట్రేడ్ మార్క్ ఫుల్ షాట్స్తో సిక్సర్ తరలించిన రోహిత్ శర్మ దూకుడుగా ఆడాడు. శుభ్మన్ గిల్ ముప్పై ఒక్క పరుగులతో నిదానంగా ఆడినప్పటికీ కూడా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఇద్దరు కూడా రాబట్టారు. దాంతో పవర్ ప్లే టీ పవర్ ప్లేలో టీమిండియా వికెట్ నష్టపోకుండా అరవై నాలుగు పరుగులు చేసింది. ఇక రోహిత్ శర్మ నలభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇక క్రీజ్లో పాతుకుపోయిన ఈ జోడీని మిచెల్ సాంట్నర్ దూరం చేయగా ఎలా చేశాడంటే శుభ్మన్ గిల్ను అవుట్ చేసేసాడు. ఎందుకంటే గ్లెన్ ఫిలిప్స్ స్టన్నింగ్ క్యాచ్ అనమాట. ఆ తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీని తీవ్రంగా నిరాశపరిచాడు. ఒకే ఒక పరుగు చేసి ఇక ఎల్బిడబ్ల్యూగా అవుట్ అయిపోయాడని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ను నెలకొల్పాడు. ఇక తను చ ఎంత అద్భుతంగా ఆడాడనేది మాటల్లో చెప్పలేం. నిజం చెప్పాలంటే భారత్ గెలుపు తను కూడా కీలకమైన పాత్ర పోషించాడని చెప్పొచ్చు. ఇక ఇక శ్రేయస్ అయ్యర్ అక్షర్ పటేల్తో కలిసి ఆచితూచి ఆడుతూ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. ముందుగా ఒక భారీ సిక్సర్తో ఒత్తిడి తగ్గించిన శ్రేయస్ అయ్యర్ వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించాడు. అతనిచ్చిన ఒక సునాయాసమైన క్యాచ్ను గెయిల్ జెమిసన్ కైల్ జెమిసన్ నేలపాలు చేయగా, అయితే ఆ కాసేపటికే శ్రేయస్ అయ్యర్ను మిచెల్ స్టాంటన్ పెవిలియన్కు చేర్చాడు. దాంతో మళ్లీ మ్యాచ్ ఉత్కంఠంగా మారింది. క్రీజ్లోకి వచ్చిన రాహుల్ సహాయంతో అక్షర్ పటేల్ జట్టు స్కోర్ను రెండు వందలు దాటించాడు. కానీ అనవసరపు షాట్ ఆడి క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేరాడు. ఇక క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ పాండ్యా ఒక భారీ సిక్సర్ బాదడంతో టీమిండియా విజయం లాంఛనమే అని అందరూ అనుకున్నారు. కానీ తను కూడా ఒక అనవసరపు షాట్తో పెవిలియన్కు చేరగా బ్యాటింగ్ బ్యాటింగ్కు వచ్చిన రవీంద్ర జడేజాతో కలిసి రాహుల్ అద్భుతమైన singles, quick singles and doubles తీయడంతో విజయం దిశగా నడిపించాడు. ఇక ఆఖరిలో జడేజా బౌండరీతో విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ క్రమంలో భారత్ అత్యద్భుతమైన రికార్డును బద్దలు కొట్టింది. ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీ మనకి ఎనిమిది సార్లు జరగగా అత్యధిక సార్లు ఈ ఛాంపియన్స్ ట్రోఫీని కొట్టిన జట్టుగా భారత్ నిలిచింది. అంతేకాకుండా ఇప్పటి వరకు చూసినట్టయితే ఒక్కసారి కూడా టాస్ గెలవకుండా ఇన్ని ఐసీసీ చాంప్ ఇన్ని ఐసీసీ టోర్నమెంట్స్ గెలిచిన కెప్టెన్గా జట్టుగా కూడా భారత జట్టు నిలిచింది. పాతికేళ్ల తర్వాత పగ తీర్చుకున్న ఏకైక జట్టుగా కూడా మన భారత జట్టు ఇంతే అద్భుతమైన గెలుపును సాధించింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, అసలు ఈ రోజు రాత్రిని బద్దలైపోవాల్సిందే అన్నట్టుగానే ఉందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.